India England T twenty series అయిపోయిందండి. నాలుగు ఒకటి అయితే మనం అయితే గెలిచాము. కానీ ఇక్కడ ఆల్రెడీ వన్డే టీం కూడా ప్రకటించారు. సడన్గా అయితే సడన్గా అయితే వరుణ్ చక్రవర్తి టీంలోకి తీసుకున్నారు. ఇది సడన్ సర్ప్రైజ్ అనిపించిందండి. ఆ, నాకు తెలిసి ఈ మూడు మ్యాచ్లు ఆడతాడంటే ఖచ్చితంగా ఏదైతే వన్ డే ఛాంపియన్షిప్ ఉందో దాన్ని కూడా ఆడబోతున్నాడు అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఆ ఛాంపియన్షిప్లో వరుణ్ చక్రవర్తి తీసుకోబోతున్నాడు అయితే ఒక ఇండికేషన్ అయితే క్లియర్గా వస్తుంది. ఆల్రెడీ టీంను కూడా అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఆల్రెడీ టీంను కూడా అనౌన్స్మెంట్ ఇచ్చారు. కానీ కానీ ఏదైతే ఈ టీంని అనౌన్స్మెంట్ ఇచ్చారో దాన్ని మనం మార్చుకోవచ్చు, మార్పులు చేర్పులు అనేది చేసుకోవచ్చు. ఎప్పుడు దాకంటే ఫిబ్రవరి పదమూడో తారీఖు దాకా అయితే టైం ఉంది. ఈ రోజు ఐదో తారీఖే కాబట్టి ఇంకా మనకి ఇంకా వన్ వీక్ టైం ఉంది. కాబట్టి ఈ వన్ వీక్లో ఈ మ్యాచ్ కూడా జరుగుతున్నాయి కాబట్టి రేపే మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్ గురించి కూడా మాట్లాడుకుందాం మనం అయితే. కానీ వరుణ్ చక్రవర్తి ఇంక్లూడ్ గురించి మనం మెయిన్ హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే వరుణ్ చక్రవర్తి ఏదైతే ఈ సిరీస్లో పద్నాలుగు వికెట్లు తీయడం చూసాం. అసలుకి సేమ్ ఇదే టీంతో కూడా ఇంగ్లాండ్ వస్తుంది. ఆ ఛాంపియన్షిప్ కూడా ఇంగ్లాండ్ ఇదే టీంతో ఉంటుంది. అలానే వరుణ్ చక్రవర్తి మాయాజాలం అనేది ఆ, ఆ, ఇంత ముందు కన్నా చాలా బెటర్ అయింది. బౌలింగ్ చాలా బాగా వేస్తున్నాడు కాబట్టి ఆ, కొంచెం చూస్తే బ్రూ బ్రూక్ కానీ లేకుంటే బట్లర్ కానీ చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు వరుణ్ చక్రవర్తి బౌలింగ్ చూసాం మనం అయితే. మరి చూద్దాం ఒకసారి వచ్చేసి రేపు ఏదైతే మ్యాచ్ జరగబోతుందో ఆ మ్యాచ్ చూస్తే సేమ్ ఇంగ్లాండ్ అయితే సేమ్ టీంతో వస్తుంది. మన టీం మన టీం అయితే చాలా మార్పులు అయితే ఉన్నాయి. ఈ మార్పులు ఆ టీం ఒకసారి మనం చూద్దాం. అసలు మొత్తం ప్లేయింగ్ ఎవరైతే పదిహేను మంది స్క్వాడ్ ఉందో అది చూద్దాము. దీనిలో ఇంకొక ఇంకోటి ఏంటంటే బుమ్రా వచ్చేసి థర్డ్ మ్యాచ్ ఆడతారని అయితే ఎంట్రీ చేశారు. అలానే హర్షిత్ రాణా ఫస్ట్ రెండు మ్యాచ్లు ఆడతాడు, రీప్లేస్మెంట్ అయితే చేస్తారు మన బుమ్రా తోటి అయితే. చూద్దాం ఒకసారి టీం వచ్చేసి రోహిత్ శర్మ కెప్టెన్గా ఉంటాడు. శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, జ- యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి ఇక్కడ ఇంక్లూడ్ చేశారు. స్టార్టింగ్లో ఈ పేరు లేదు, ఇంక్లూడ్ చేశారు. ఇక్కడ చూస్తే మీకు స్పిన్నర్లు చూడండి ఎంతమంది ఉన్నారు. మీరు చూస్తే రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, ఐదు స్పిన్నర్లతో మనం ఆడుతున్నామండి అసలుకి. <laughs> మరి ఇంతమంది స్పిన్నర్లు అంటే మనం ఫస్ట్ టీం అనౌన్స్ చేసినప్పుడే మాట్లాడుకున్నాం, ఆ, ఇంతమంది స్పిన్నర్లు ఏంటి ఈ టీంలో అనుకున్నాం. చూద్దాం మరి, ఎందుకంటే ఇ- ఇదే స్పిన్నర్లతో మరి దుబాయ్ కూడా పోతారు మన వాళ్ళు అయితే. మరి ఆ దుబాయ్ పిచ్చులు ఎలా ఉంటాయి ఏందని తెలియదు, కానీ అక్కడ ఏమన్నా ఆ, ఇబ్బంది కలిగిందనుకో అంతా తేడా వచ్చేస్తుంది. చూడాలి మరి, కొంచెం డేంజర్గానే అంటే రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది ఈ టీంలో అయితే, రిస్క్ ఫ్యాక్టర్ ఉంది. బ్యాటింగ్ ఆర్డర్ చూసుకుంటే మీరు రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, ఇదండి టాప్ ఆర్డర్. ఎక్సలెంట్గా ఉంది ఇది చూస్తే మీకు. అలానే ఆల్రౌండర్స్గా చూసుకుంటే మీరు రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ మంచి ఆల్రౌండర్స్గా ఉన్నారు. అలానే మెయిన్ బౌలర్స్ వచ్చేసి హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి, అర్ష్దీప్ సింగ్, ఆ, వీళ్ళైతే పేస్ బౌలింగ్గా అలానే స్పిన్నర్గా ఉన్నారండి. ఆ, చూద్దాం మరి మ్యాచ్ అయితే రేపు మధ్యాహ్నం ఒంటి గంటకైతే స్టార్ట్ కాబోతుంది. ఆ, మీకు మ్యాచ్ డేట్లు కూడా ఒక మీకు ఒకసారి చూస్తే మీకు ఫస్ట్ వన్డే వచ్చేసి ఆ, రేపే జరగబోతుంది ఆరో తారీఖు. ఆ తర్వాత రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఆ, తొమ్మిదో తారీఖు జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మీకు పన్నెండో తారీఖు అయితే మ్యాచ్ అయితే ఉండబోతుంది. వరుసగా మూడు వన్డేలు అయితే జరుగుతుంది. దీని తర్వాత ఏమంటే ఛాంపియన్షిప్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ, చూడాలి. ఇంగ్లాండ్ టీం కూడా సేమ్ మీరు యాజ్ యూజువల్ అదే టీం అనుకోండి, పెద్ద మార్పులు అయితే ఏం లేదు. ఇంగ్లాండ్ టీము సేమ్ మనం ఏదైతే టీ ట్వంటీ మ్యాచ్లు ఆడామో అదే టీం అయితే క్లియర్గా ఉంది. చూద్దాం మరి అదే టీం తోటి వాళ్ళు కూడా వస్తున్నారు క్లియర్గా. మన వాళ్ళైతే హ్యూజ్ డిఫరెన్స్ కనిపిస్తుంది. మనం ఆ టీం చూసి నిన్న ఆడిన టీ ట్వంటీ టీం చూసి ఈ టీం చూస్తే టోటల్గా ఉంటుంది. దీనిలోకి విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అలానే రోహిత్ శర్మ, ఆ, వీళ్ళందరూ వీళ్ళందరూ సీనియర్స్ అందరూ దీనిలో కనిపించేస్తున్నారు, కేఎల్ రాహుల్. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే పంత్ను ఆడిస్తారు లేదా, కేఎల్ రాహుల్ని మెయిన్ కీపర్గా పెట్టుకున్నారు, పంత్ను ఆడిస్తారు లేదని తెలియాలి. ఆ, పంత్ని ఏమన్నా బ్యాకప్ కీపర్గా పెట్టుకుంటారేమో చూడాలి. ప్రస్తుతానికైతే ఆ, పంత్ ఒక సస్పెన్స్గా ఉంది. అలానే జడేజాని కూడా కష్టమే అనిపిస్తుంది ప్లేస్మెంట్, ఎందుకంటే అక్షర్ పటేల్ చాలా పీక్ ఫామ్లో ఉన్నాడు. ఆ అక్షర్ పటేల్ ఉండొచ్చు నాకు తెలిసి. ఆ తర్వాత మీ వరుణ్ చక్రవర్తి తీసుకెళ్తున్న సడన్గా ఇంక్లూడ్ చేశారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వరుణ్ చక్రవర్తిని ఆడిస్తారు కాబట్టి అప్పుడు కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ఆ, ఉంటే, అక్షర్ పటేల్ ఉంటే అప్పటికే ముగ్గురు స్పిన్నర్లు అయితే అయిపోతారు. ఆ తర్వాత షమి, ఆ- ఆ అర్షదీప్ సింగ్ అయితే మెయిన్ బౌలర్స్ అయితే ఉండొచ్చు నాకు తెలిసి. ఇది బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు టాప్ ఆర్డర్లు మీకు ఆల్రెడీ జైస్వాల్, రోహిత్ శర్మ చేస్తారు, విరాట్ కోహ్లీ వస్తాడు, ఆ తర్వాత కేఎల్ రాహుల్, ఆ తర్వాత మిగతా శ్రేయస్ అయ్యర్ వీళ్ళైతే ఉంటారు. ఓవరాల్గా టీం అంతా బాగుందండి. టీం అయితే బాగుంది. ఇండియన్ టీము సీనియర్ ప్లేయర్ తోటి అయితే నిండుంది. చూద్దాం మరి రేపు మ్యాచ్ ఏం జరగబోద్దో. ఆ, చాలా రోజుల తర్వాత వన్ డే మ్యాచ్ జరుగుతుంది. వన్ డే వరల్డ్ కప్ తర్వాత మనం అయితే ఆడబోతున్నాం. ఉమ్, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. మరి రేపు మ్యాచ్ చూసినాక ఏం జరుగుతుందో మాట్లాడుకున్న తర్వాత.